హలో ఫ్రెండ్స్, శౌర్య రామాకు ఫోన్ చేసి రామా నీకు గుడ్ న్యూస్ అంటాడు. ఏంటి సార్ అదంటే, మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్కి వచ్చి అక్కడ చెప్తాను అంటాడు. అప్పుడు రామ ఆనందంగా అక్కడికి వెళ్తుంది. అప్పుడు శౌర్య రామాని ఎత్తుకొని, రామ నాకు జాబ్ వచ్చింది అని గట్టిగా రామాని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. అప్పుడు రామ చెప్తుంది, అదే కాలేజీలో జాబ్ వస్తే మీరు ఆనందంగా ఉంటారని తెలిసి అందుకే నేనే నిజం చెప్పాను అందరికి అర్థమయ్యేలా అని చెప్తుంటుంది. అప్పుడు శౌర్య చాలా ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ రామ చెంపలు పట్టుకొని సంతోషంగా హ్యాపీగా ఉంటూ, అందుకే మన ఇద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ ఇద్దరు కలిసి సంతోషంగా హ్యాపీగా ఒక రామాని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు శౌర్య. చాలా హ్యాపీగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.